बोलो ऐसा उसकी ज़मीन उन्हें बिका लिया है हमारी ज़मीन हमारा ये कर रखते ऐसा चोरी हम ना मालूम नहीं सका हमारी चोरी से इतनी मट्ठी गवर्नमेंट को मालूम नहीं सका हम ना मालूम नहीं सका ऐसा उठाता है मट्टी उठा बिकाता है कर बोलो

నైచి పక్కడ వీడియో అలాం నమస్కారం అందరికీ నేను బగిరిపల్లలో ఇబ్రాహీం సాహెబ్ కొడుకున్నాను మా నాయనకి ఇద్దరు కుమారులు ఒకటి బాబా ఒక కాదర్ భాష నేను కాదర్ భాష నేను పదహైదు ఏళ్ళకి ముందునే వీకోటాకి కాపురం వెళ్ళిపోయాను నేను వచ్చి పోతా ఉంటే మా నాయన బతుకున్న చూసుకుని ఉంటే భూమి తగరాల్లో వస్తాను అండి నువ్వేం టెన్షన్ పడొద్దు నీకు అన్నీ చేసి పెట్టానని చెప్పి మా నాయన చాలా నాకు ధైర్యం చెప్తా అండియా కానీ ఇట్లా మా ఏమన్నా చేస్తాడని చెప్పేసి పీతండ్ల పని చేస్తాడని చెప్పేసి నేను కళ్ళ కూడా అనుకోలేదు మా నాయనకి హాస్పిటల్ చూసుకుని వస్తేనే బాగానే ఉండే మళ్ళా ఇంకా ఒక టూ టూ మూడు రోజుల తర్వాత మా నాయన అటాటగా చనిపోయి నాకు చెప్పినలేదు నేను వచ్చి వచ్చి ఊరికి చూసుకొని పోయానని చెప్పేసి నా మీద పుకారెత్తేసి ఊర్లు అందరికీ నమ్మి చేసి దనం చేసాడు మా నాయన నాకు తెలియకన్నా ఇప్పుడు ఈ భూమి తగరాల్లో గలాంటి దత్తాడాయి కానీ వందంతా మొత్తం అమ్ముకొని తినేసాడు ఏం లేదు మంది ఇప్పుడు ఉండేది ఆడబిడ్డలు నలుగురు వాళ్ళకి నిజాయితీగా నేను చేయాలని చెప్పేసి వాళ్ళ మీద పోరాడుతా అంటే ఈయన కూడా తాగి వచ్చేసి మా మీద గలకి వస్తాడు బాబా అనే వ్యక్తి ఇప్పుడు మాకు తెలియకన్నా చూడండి సార్ ఇప్పుడు ఇదంతా మున్నంతా ఇది అంతా ఎత్తేసాడు ఇది ఎవరు అమ్మంది ఇంకొని సొత్తు చెప్పండి ఇదంతా ఎవరు సొత్తు ఇది మాకు ఒక మాట చెప్పినాడా ఇది మాకు మాట చెప్పినాడా చూడండి సార్ ఎట్లా అన్నాయంగా ఎంత మున్ను తోల్పించినాడో మాకు తెలియకన్నా వాడు తమ్ముడు ఉన్నాడు కదా నాకు మాట అడిగినాడా మా మేము లేనప్పుడు అన్నీ ఇట్లా చేస్తా అంటే మేమైనా మాట్లాడితే దాన్ని కొంత తెడు దయచేసి ఇట్లా నా కొడుకులు భూమి మీద ఉండకూడదు వానికి అరెస్ట్ చేసి నాకు న్యాయం చేయమని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటాను కలెక్టర్ నేను దగ్గరలో కలెక్టర్ పోతాను ఆయన ఆయనతో మాట్లాడి నాది న్యాయం ఏముందని నేను ఆయనంతా కాల్ చేసి పట్టుకొని వేడుకుంటాను సార్కి ఇప్పుడు ఇప్పుడు సార్ ఇట్లంతా ఇట్లంతా అయిపోయి ఇట్లంతా అయిపోయింది ఇక్కడ ఇదంతా ఉంది భూమి భూమి మోటార్లు గవర్నమెంట్ నుంచి మోటార్లు శాంక్షన్ చేసుకువచ్చా మన ఆయన ఆ మోటార్ కూడా అమ్ముకొని తినేసా తెలియకన్నా గవర్నమెంట్ మోటార్ ఇప్పుడు తీయాలంటే ఐదు లక్షల ఆరు లక్షలు కావాలి మోటార్కి రాత్రి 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 అంకం తినేసాడు అన్నీ చేసినాడు ఇట్లా వాళ్ళు ఉంటే భూమి మీద నాకు న్యాయం ఇట్లా ఇట్లా తమ్ము ఇట్లా అన్నోళ్ళు ఉంటే ఇట్లా తమ్ముళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది అందుకే ఇట్లా అన్నోళ్ళు మనకు దయచేసి ఉండకూడదు నేను అదే కొడతాను నాకు న్యాయం చేయాలని చెప్పేసి మనం తుచిగా కోరుకుంటాను నమస్కారం నమస్కారం అస్లాంలేకం నేను పగిరిపల్లి నుంచి వస్తాను నేను ఇగ్రాంసా కొడుకు నేను ఇద్దరు కుమారుడున్నాను ఓ బాబా ఓ కాదర్ భాష నేను కాదర్ భాష మా అమ్మ మా నాయన నాకి కొంచెం పొల భూమి ఇస్తాను నాకు అవి చేసుకొని ఉంటే నేను మా ఎన్న వచ్చి బాబా అనే వ్యక్తి వచ్చి దౌర్జనంగా నా దానిలో నుంచి అక్రమంగా చాలా ముందు వేరే వాళ్ళతో డబ్బులు తీసుకొని మా తెలియకన్నా చాలా ముందు మూడు రోజులు మున్ను అక్రమంగా తోలుతా అంటే పోయి నేను నా భార్య పోయి అడిగిన దానికి తాగే వచ్చేసి చాలా కొంచెం మనుషుల్ని పెట్టి నన్ను నన్ను బెదిరించి దాంతో నా భయ భయంతో పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇస్తే మన కోసం వెతుకుతారు తెల్లారి నుంచి వెతుకుతారు కానీ దొరకలేవాడు ఇంకా అక్కడి నుంచి వచ్చి మన ఎంఆర్ఓ సార్ గారికి అర్థం రాసుకొని వచ్చి ఈ మార్తో నాకు న్యాయం చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ సార్కి నేను అర్థం ఇచ్చాను అది వాళ్ళు కూడా నీకు న్యాయం చేస్తామని చెప్పేసి నన్ను నాకు భరోసా ఇచ్చినారు అని చెప్పి మళ్ళాక నేను రిపేర్ చేసుకునే ఎంఆర్ఓ సార్కి ఏ రసం వల్ల మా మీద దౌర్జన్యంగా కొట్టేదానికి నాకు వస్తాను పానీ నా పాన ఇదిగా ఉంది ఆడూనా డబ్బులు ఇచ్చి తాకిపించి మనుషుల్ని పెట్టి నన్ను ఈ మార్పు నేను పలానా థియేటర్లో పనిచేస్తాను ఆడికి కూడా మనుషుల్ని పంపిస్తాడు నేను రంగమా థియేటర్లో కూడా పనిచేస్తాను క్యాంటీన్లో పనిచేసేది ఆడికి మనుషుల్ని తాకిపెచ్చి నా మీద దౌర్జన్యానికి అనవసరంగా నన్ను పంపిస్తాడు నేను అది ఇప్పుడు అక్కడ పనిపోలేదు దాని గురించి దాము కొంచెం నేను చేస్తాను ఇట్లా అడిగితే ఇట్లా ఇట్లా చేస్తాడు నాకు నాకు నా భూమిని నాకు చేసి నన్ను న్యాయం చేయాలని మనసూర్తిగా ఎమ్మార్ని కోరుకుంటాను మాది జగా ఉంది ఆడ మా మా చెండేది అది మాకు కావాలా మేము ఇచ్చేసుకోవాలా అంటే మా దౌర్జన్యం చేస్తూ మా బావ వచ్చి మా ఇలా కొట్టేదానికి పంపిస్తూ ఉంటారు అందరికీ తగ్గిచ్చి నాకు భయంగా ఉంది ఎంఆర్ఓ దగ్గర అర్జీ ఇచ్చిన్నాం మేము వాళ్ళు కూడా మేము న్యాయం చేస్తామని చెప్తూ ఉంటారు నాయన చేయాలని కోరుతూ ఉంటాము